పాఠశాలల్లో రాజకీయ ఒత్తిడులు ఉండకూడదని కోరుతూ నెల్లూరు జిల్లా కాంగ్రెస్ నాయకులు కిరణ్ కుమార్ జిల్లా విద్యాశాఖ అధికారికి వినతిపత్రం అందజేశారు. విద్యా కమిటీలను ఎన్నుకునే సమయంలో స్థానికంగా ఏ రాజకీయ నాయకుడికి పాఠశాలల్లో ప్రమేయం లేకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. కాంగ్రెస్ హయాంలో విద్యా కమిటీలను తీసుకువచ్చారని, ఈ ప్రభుత్వ హయాంలో ఆ విద్యా కమిటీలను తిరిగి ప్రారంభిస్తున్నారని చెప్పారు. అయితే రాజకీయ ఒత్తిడులతో తాము చెప్పిన వారికి విద్యా కమిటీలో చైర్మన్లు, సభ్యులుగా ఇవ్వాలని రాజకీయ నేతలు బెదిరిస్తున్నట్లు ఆరోపించారు.
నెల్లూరు జిల్లా విద్యాశాఖాది వారి దగ్గరికి నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ నాయకులందరం కూడా వచ్చి విద్యాశాఖ అధికారిని కలవడం జరిగింది. ఏదైతే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం యూపీఏ గవర్నమెంట్లో విద్యా హక్కు చట్టంలో భాగంగా ఈ యొక్క తల్లిదండ్రులను కూడా పాఠశాల యొక్క విద్యలో భాగంగా ఏర్పాటు చేస్తే దానికి జవాబుదారీతనం పెరుగుతుందని పాఠశాల విద్యా కమిటీల్ని ఉంచాలనే ఉద్దేశంతో రైట్ టు ఫ్రీ ఎడ్యుకేషన్ యాక్ట్లో పొందుపరచడం జరిగింది. అందులో భాగంగా ఈ రాష్ట్రంలో ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వ కూటమిలో విద్యాశాఖ వారు ఈరోజు రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించేందుకు రేపటి రోజున వారు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఏదైతే పాఠశాలలు అనేటువంటివి సరస్వతి నిలయాలు, దేవాలయాలతో సమానంగా ఉంటాయి, అక్కడ రాజకీయాలు ఉండకూడదు అనేటటువంటి ఉద్దేశం ఉండేటటువంటి పాఠశాలల్లో కూడా ఈరోజు అధికార పార్టీ నాయకులు వెళ్ళి అక్కడ మేము చెప్పిన వాళ్ళనే విద్యా కమిటీ చైర్మన్లుగా పెట్టాలని టీచర్లపైన ఒత్తిడి తేవడం, అదేవిధంగా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మేము చెప్పిన మనుషులకే మీరు చేతులు ఎత్తాలి, లేదనుకుంటే మీ సంక్షేమ పథకాలు ఆపేస్తామని బెదిరించే విధంగా రాష్ట్రంలో ఈరోజు విద్యా కమిటీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈరోజు.